1000 కొంతమందికి టైం అయిపోయింది మా వాళ్ళు, అయినా కూడా పోయి అడిగితే సార్ ప్రత్యేకంగా ఇచ్చారు. అది మామూలు కాదు, మామూలు విషయం కాదు. ఇప్పటికీ ఈ రోజు ఇచ్చింది 18 మంది, ఇప్పుడు నియోజకవర్గంలో 21 మందికి వచ్చింది. రైట్ శ్రీనివాస్ బయలుదేరు. కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలందరూ అధికారంలోకి తెచ్చిన తర్వాత ఒక మనిషి కష్టంలో ఉంటే ఆ కష్టంలో వైద్యం చేయించుకొని ఆ ఖర్చులకు అయ్యేటువంటి శ్రమని, ఆరోగ్యాన్ని, అదేవిధంగా ఏ కష్టాలైతే ఆర్థిక కష్టాలను కూడా ఎదుర్కొని ప్రాణం కంటే మించినటువంటి ఏది లేదని చెప్పి ఇబ్బందులు పడి వైద్యాలు చేయించుకున్న తర్వాత కూడా వారి కష్టాన్ని గుర్తించి ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ వేలు లక్షల రూపాయలు ఇవ్వడం, ఈరోజు మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో దాదాపు 18 లక్షల రూపాయలు ఈరోజు ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ వివిధ వర్గాలకు చెందినటువంటి వారందరికీ కూడా ఈరోజు వారి కష్టానికి ఆ రోజు ఏదైతే ఆపరేషన్ కావచ్చు, వైద్యానికి కావచ్చు పెట్టుకున్న ఖర్చులన్నీ ఈరోజు మళ్ళీ నేనున్నానని చెప్పి ముఖ్యమంత్రి గారు లక్షల రూపాయలు, వేల రూపాయలు వాళ్ళకు తిరిగి ఇవ్వడం, వారికి సహాయం చేయడం అంటే చాలా గొప్ప విషయం. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చెక్కులు బౌన్స్ అయిన పరిస్థితులు చూసాం. గత 5 సంవత్సరాల్లో అసలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తే ఎంతమందికి ఇచ్చేవారంటే అరకొరగా ఇచ్చి అరకొరగా ఇచ్చేటువంటి పరిస్థితుల్లో కూడా కనీసం ఎవరి దగ్గరికి పోవాలా, చెక్కు ఎవరికి ఇవ్వాలా, పేరు ముఖ్యమంత్రి సహాయ నిధి అని చెప్పి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా చెక్కులు బౌన్స్ అయినటువంటి పరిస్థితి. మరి ఈరోజు ఇంతమందికి అది మొదటి విడతలోనే ఇప్పటికే దాదాపు మా నియోజకవర్గం ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనే 20 లక్షలకు పైగా ఈరోజు చెక్కులు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా చాలా కూడా సీఎం రిలీఫ్ ఫండ్స్ అక్కడ చెక్కులు కూడా రాబోతున్నాయి. రేపు మళ్ళా శాసనసభకు పోయినప్పుడు ఆ రెండో విడతలు కూడా వచ్చేటువంటి చెక్కులను ఇస్తాం. ఒకటే చెప్తున్నా, కూటమి ప్రభుత్వంలో ఈరోజు డబ్బు లేకపోయినా, నిధులు లేకపోయినా ప్రతి ఒక్క వర్గానికి, ప్రతి ఒక్క వ్యక్తికి సంక్షేమ పథకాల అభివృద్ధే కాకుండా ప్రజల యొక్క కష్టాలను కూడా ఈరోజు సీఎం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు గుర్తించి వారి కష్టానికి ఆ రోజు ఖర్చు పెట్టుకున్న డబ్బులు కూడా ఈరోజు తూచా తప్పకుండా, అది కూడా కొన్ని విషయాలైతే నేను ప్రత్యేకంగా పత్రికాముఖంగా ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా మా ఈ నియోజకవర్గం నుంచి. కొన్ని ఆలస్యమైనా కూడా పోయి సార్ మానవతా దృక్పథంతో వీళ్ళ పరిస్థితి ఇట్లా ఉంది, కొందరు ఇబ్బందుల్లో ఉన్నారు, టైం అయిపోయినా కూడా ఇబ్బందుల్లో ఉన్నారంటే కష్టమైనా కూడా వారికి కూడా డబ్బులు ఏర్పాటు చేయించి ఈరోజు చెక్కులు లక్షల రూపాయలు కూడా జరిగింది. వారికి పాదాభివందనం చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి వారికి, ప్రతి ఒక్కరికి కూడా నేను పత్రికాముఖంగా మా అందరి తరఫున, మా ఎమ్మిగనూరు నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వెంకటేశ్వర మీరే సార్ తీసుకోండి. వెంకటేశ్వర గారు సార్, కామార్తి వెంకటేశ్వర గారు 37,983 రూపాయలు. చప్పట్లు కొట్టాలమ్మా. పట్టుకో సార్, సూర్యబాబు దగ్గర ఉండు. అన్న చెక్కులు తీసుకుని ఎవరు పోతారన్న, చెక్కులు తీసుకుని ఒక్కటే ఉండండి, మిగతా మీరు వెళ్ళిపోవచ్చు. దగ్గర ఉండండి, పట్టుకున్నా చెక్కు పట్టుకోవాలి. చప్పట్లు కొట్టాలన్న ఒకసారి గట్టిగా.